నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
ఘనంగా మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు జన్మదిన వేడుకలు. రామాయంపేట పట్టణంలో ఆయా గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెంకుగారి శ్రీధర్ రెడ్డి నిరుపేదలకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. రాయపూర్ గ్రామంలో అన్నదాన కార్యక్రమం చేపట్టి కార్యకర్తలు, నాయకులు జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. రామాయంపేటలో టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో హనుమంతరావు జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా రామాయంపేటలో కేక్ కట్ చేసి కార్యకర్తలతో జన్మదిన వేడుకల్లో పాల్గొన్నట్లు ఆయన తెలిపారు. పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి నిరుపేదలకు రగ్గులు పంపిణీ చేయడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తమకు తోచిన విధంగా నిరుపేదలకు పార్టీతో పాటు హనుమంతరావు సేవలు అందేలా కృషి చేయడం జరుగుతోందని తెలిపారు.
మన ప్రియతమ నాయకుడు మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతన్న గారి జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని పట్టణాల్లో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంతకుముందే రామాయంపేట పట్టణంలో కేక్ కట్ చేసి కార్యకర్త అంతా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా రాయలాపూర్లో కూడా మా కార్యకర్తలు, నాయకులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నాయకుడు తనకు తోచిన విధంగా పేదలకు సాయం చేస్తూ ఈరోజు హనుమంతన్న జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈరోజు రగ్గుల పంపిణీ కార్యక్రమం తీసుకుంటూ హనుమంతన్న జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ఆ శ్రీధర్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ మా కార్యకర్తలంతా కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఇదే విధంగా సేవ చేయడానికి ముందుకు రావాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ హనుమంతన్న ఆయుర ఆరోగ్యాలతో మా కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ, నాయకులందరినీ కాపాడుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయన చేదోడు వాదుగా ఈ నియోజకవర్గం ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఆయన అండగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు గౌరవ హనుమంతన్న గారి యాభై తొమ్మిదవ పుట్టినరోజు పురస్కరించుకొని ఆయన ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మా యొక్క రామాయంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరుపేదలైన అనాథలకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. అన్నగారు ఇలాగే ప్రజాసేవలో ఎప్పుడు ముందుండి మా భగవంతుని కృపా కటాక్షాలు అన్నపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై.